కొల్గూరు గ్రామ ప్రజలకు నమస్కారం. ఇప్పుడు జ్యోతి స్వామి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఏదైతే జరగబోయే పదకొండవ తారీఖు గురువారం రోజు గ్రామ ప్రజలు అందరూ ఆరు గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది, వన్ ఓ క్లాక్ వరకు ముగుస్తుంది. పెద్ద ఎత్తున వచ్చి ఉంగరం గుర్తుకు ఓటు వేయగలరని కోరుచున్నాను. అలాగే వార్డు మెంబర్లు నా తరఫున ఎవరున్నారో వాళ్ళు వాళ్ళు వారిపై గౌను గుర్తు, గ్యాస్ స్టవ్ గుర్తు మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించారని నా మనవి. ఇంతకుముందు కూడా గతంలో జ్యోతి స్వామి ఎంపీటీసీగా గత పది సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల పదవి కాలంలో కొల్గూరు అభివృద్ధికి ఏదున్నా కానీ ఏ సమస్య ఉన్నా దగ్గరుండి మంత్రి గారు హరీష్ రావు గారు, మాజీ మంత్రి వారి గారు, అలాగే కేసీఆర్ గారి సారథ్యంలో ప్రతి పిలుపును పిలుపునిచ్చి మా గ్రామ అభివృద్ధి దిశగా ముందుకు సాగడం జరిగింది. గ్రామ సమస్యలపైన ప్రజలతో పాటు గత ఇరవై సంవత్సరాల నుంచి కొలుగురికి నేను సేవ చేశాను. దళిత బంధే కావచ్చు, ఇంకా ఇతర ఇతర రెవెన్యూ సమస్యలే కావచ్చు, హాస్పిటల్ విషయమే కావచ్చు, ఏదున్నా ప్రజలతో నేనుండి ఊర్లో ఉండి ప్రజల మధ్యలో ఉండి పనులు చేయడం జరిగింది. అలాగే మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి నన్ను మీరు ఆశీర్వదించాలని కోరుచున్నాను.
ప్రజలకు నమస్కారం. నేను గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. ఒక్కసారి నాకు ఛాన్స్ ఇస్తే నేను గ్రామానికి సేవ చేయాలనుకో అని నా అవకాశంగా ఉంది. నాకు ఆ గ్రామాలని ఆతృతగా ఉం- ఉండడం వల్ల నేను సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అయితే పదకొండవ తారీఖు గురువారము ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు పోలింగ్ ఉంది. కంపల్సరీ అందరు తొందరగా వచ్చి అందరూ ఓటు వేసి భారీ మెజారిటీతో నన్ను గె- గెలిపించాలని కోరుతున్నాను. మన గుర్తు ఉంగరం గుర్తుంది. మన వా నాతో పాటు మా వార్డు మెంబర్ల గుర్తు కూడా గ్యాస్, గౌను ఉంది. ఏ వార్డుకు ఆ వార్డు గుర్తు సింబల్ పైన ప్రెస్ చేసి మా భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
కొలుగురు గ్రామ ప్రజలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. కొలుగూరు గ్రామ పంచాయతీ ఏర్పడి దాదాపు అరవై సంవత్సరాలు అవుతున్నా కూడా నేటి వరకు కేవలం ఒకటే కమ్యూనిటీ చెందిన వాళ్ళే ఊరిని పరిపాలన చేస్తారు తప్ప మిగతా కమ్యూనిటీ వాళ్ళు పరిపాలన చేస్తారు. సామన్న జ్యోతక్క నిస్వార్థపరుడు, సమాజ సేవకుడు. నాకు తెలిసి నేను చిన్న ఉన్నప్పటి చూస్తున్నా తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా కీలకంగా పాల్గొన్నాడు. తెలంగాణ ఉద్యమంలో కూడా తన మీద కేసులు ఉన్నాయి. ఇప్పుడు పోటీ చేసే వ్యక్తులు తెలంగాణ పోరాటాలు ఉన్నారా? ఈ ఊరి కోసమైనా పనులు చేసే పనిలో ఉన్నారా? లేరు. ఈ ఊర్లో ఎవరికైనా సమస్య వస్తే అర్ధరాత్రి పన్నెండు కానీ సామాన్ ఇంటి తలుపులు తెరిచే ఉంటే సామాన్ ఒక్క ఫోన్ చేస్తే మిస్ కాల్ పడితే కూడా మళ్ళీ రిటర్న్ ఫోన్ చేసి ఏమైందని మాట్లాడే వ్యక్తి సామాన్. మరి వాళ్ళు మాట్లాడతారా? వాళ్ళు ఒకవేళ గెలిస్తే ఊరికి చివర ఉన్న వాళ్ళ మనం ఇప్పుడు మళ్ళీ పోతే వాళ్ళ ఇంటికి పోవాలంటే మనం చెప్పులు ఇడిచే వాళ్ళు తప్ప చెప్పులు వేసుకుని పోనీకి అవకాశం లేదు. సామాన్యుడు ఇప్పుడు మనతో పాటు అన్నం తింటాడు, వాళ్ళు తింటారా? ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన ఎన్నిక. అధికారం మీద వస్తారే పోతుంది, కానీ ఆత్మగౌరవం మీద దాడి జరిగితే మళ్ళీ మన ఆత్మగౌరవం కోసం పోరాటం చేయకపోతే మళ్ళీ మనకు అధికారం రాదు. ఇప్పుడు ఇప్పుడు కొలుగురులే ఆత్మగౌరవానికి ఆర్థిక వనరుల మధ్య యుద్ధం జరుగుతుంది. ఆర్థిక వనరుల కోసమే వాలురు, ఆత్మగౌరవం కోసమేమో సామాన్య జ్యోతక్కురు. ఆత్మగౌరవం ఏమో వీళ్ళందరూ ఆత్మగౌరవం దిక్కురు. ఆర్థిక వనరుల కోసం కేవలం ఐదు మంది ఎవరు, ఐదు మంది అటువైపు కొలుగురు ప్రజలంతా సామాన్య జ్యోతక్క వైపు. కాబట్టి నాకు తెలిసి కొలుగురు చరిత్రలోనే అత్యధికంగా మెజార్టీతోని జ్యోతక్క సర్పంచ్ గెలవబోతుంది. దానికి మా ప్రజలందరూ మద్దతు మేము సామాన్య జ్యోతక్క తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రియమైన కొలుగురు ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటే ఒక రోజు పదకొండు తారీఖు నాడు రింగి మీద గుద్దుతే కత్తెర కట్టు కావాలి, రింగులు ఇవ్వాలి. రింగు పేద ప్రజల పక్షం ఉంది, కత్తెర కేవలం ఐదు మంది దిక్కుండి కత్తెర పేద ప్రజల గొంతులు కడియడానికి ఉంది తప్ప ఈ పేద ప్రజల గురించి కత్తెర గుర్తు మాట్లాడే అవకాశం లేదు. కాబట్టి ప్రియమైన ప్రజలారా, మళ్ళొక్కసారి ఆలోచించండి. యువకులు, విద్యార్థులు, పెద్దలు, అక్కలు, చెల్లెలు, అన్నలు అందరూ కూడా ఆలోచన చేయండి. వీళ్ళు మన వాళ్ళు, మన వాళ్ళు మనం గెలిపించుకుంటే అభివృద్ధిలో మనం ముందుకు పోతాం. వాళ్ళు గెలిచిరు అనుకో, ఈరోజు గెలిస్తే తెల్లారే హైదరాబాద్ ఉంటారు, అటే పోతారు. కాబట్టి జ్యోతక్కను అత్యధిక మెజార్టీతో కొలుగూరు గ్రామ ప్రజలు గెలిపిస్తారని నేను ఆశిస్తూ తెలియ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.